Hello everyone, welcome to Mom's Recipes Telugu. ఈరోజు మనం ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా చీజ్ కేక్ చేసుకోబోతున్నాము. Chocolate and also strawberry two ఫ్లేవర్స్తో చీజ్ కేక్ చేసుకుంటున్నాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఎండ్ వరకు చూసి ట్రై చేయండి, మీ పిల్లలకి చాలా చాలా నచ్చుతుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్ట్రాబెర్రీ చీజ్ కేక్ కోసం నేను ఇక్కడ జామ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం స్ట్రాబెర్రీస్ నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా స్ట్రాబెర్రీస్ తీసుకున్నాను. ఆ స్ట్రాబెర్రీస్ని చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగే అన్ని స్ట్రాబెర్రీస్ని కట్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలాగా కట్ చేసి ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకునేసి ఇందులో మనం స్ట్రాబెర్రీస్ వేసుకోవాలి. ఆ స్ట్రాబెర్రీ ముక్కల్ని అలాగే ఒక కప్ అంతా వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా బ్యాలెన్స్ అవుతాయి. సో ఈ స్ట్రాబెర్రీ ముక్కలన్నీ కూడా మంచిగా ఉడికిపోయేదాకా ఉడికించుకోవాలి. అంటే ఒక పది నిమిషాలు పడుతుంది. తర్వాత ఒక అరకప్ అంతా పంచదార వేసుకుంటున్నాను. పంచదార వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాలు ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే చూడండి మనకు ఆ జామ్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో సగం నిమ్మకాయ రసంని పిండుకొని వేసుకుంటున్నాను. నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు కూడా ఈ జామ్ అన్నది క్రిస్టల్ అవ్వకుండా ఉంటుందన్నమాట. తర్వాత దీన్ని ఒక గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. నా దగ్గర పాతది తేనె బాటిల్ ఉంటే అందులో వేసుకుంటున్నాను. చూడండి, నాకు దీంట్లో హాఫ్ బాటిల్ అంతా వచ్చింది. దీన్ని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకొని రెండు మూడు నెలల దాకా వాడుకోవచ్చు. మన బ్రెడ్లో కూడా జామ్ లాగా యూస్ చేయొచ్చు, చాలా బాగుంటుంది, హోమ్ మేడ్ కదా. సో ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని డైజెస్టివ్ బిస్కెట్స్ తీసుకున్నాను. బ్రిటానియా వాళ్ళది న్యూట్రిచాయిస్ డైజెస్టివ్ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి ఒక పది బిస్కెట్స్ దాకా తీసుకున్నాను. వాటిని ఇలాగా మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నా. చూడండి, ఇలాగ మెత్తగా పౌడర్ చేసుకునేయాలి. ఇప్పుడు ఇందులో పావు కప్ అంతా వెన్నని ఇలాగ కరిగించి వేసుకుంటున్నాను. ఈ వెన్నను వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసిపోవాలి బటర్, అలాగే మన బిస్కెట్ పౌడర్ బాగా కలిసిపోవాలి. ఇదే మనకు బేస్ అన్నమాట మన చీజ్ కేక్కి. సో నేను ఇక్కడ టూ బౌల్స్ తీసుకున్నాను, ఒకటి స్ట్రాబెర్రీకి అలాగే ఒకటి చాక్లెట్కి. ఆ బిస్కెట్ అలాగే బటర్ మిక్చర్ ఏదైతే ఉందో దాన్ని ఇలాగా సెట్ చేసుకోవాలి ఈ బౌల్స్లో. చూడండి, ఇలాగా సెట్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక పావు గంట సేపు పెట్టేయాలి. అలాగే తర్వాత అంతలోపు ఇక్కడ చీజ్ కేక్కి మనము క్రీమ్ చీజ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసం నేను ఇక్కడ రెండు వందల గ్రాముల దాకా పన్నీర్, అలాగే హాఫ్ కప్ అంతా కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాను. అలాగే పావు కప్ అంతా పాలు వేసుకుంటున్నాను.
కండెన్స్డ్ మిల్క్ లేకపోతే కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. కానీ కండెన్స్డ్ మిల్క్ వే వేసుకోవడం వల్ల మంచి టెక్స్చర్ వస్తుంది మనకు చీజ్ కేక్కి. సో ఇక్కడ నేను పాలు కూడా వేసుకునేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. చూడండి, మంచిగా ఆ క్రీమీ టెక్స్చర్తో మనకు చీజ్ క్రీమ్ అన్నది రెడీ అయిపోయింది కదా. అలాగే చాక్లెట్ మెల్ట్ చేసుకుంటున్నాను చాక్లెట్ చీజ్ కేక్ కోసము. నేను ఇక్కడ హర్షీస్ వాళ్ళది సెవెంటీ పర్సెంట్ డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. సో ఈ చాక్లెట్ని డబల్ బాయిలింగ్ మెథడ్ ద్వారా ఇలాగా మెల్ట్ చేసుకుంటున్నాను. చూడండి, పూర్తిగా ఇలా కరిగిపోయి సిల్కీ టెక్స్చర్ రావాలన్నమాట. ఇప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం కదా బౌల్స్ని, ఆ బౌల్స్ తీసుకొని మనము క్రీమ్ చీజ్ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ క్రీమ్ చీజ్ని ఈవెన్గా రెండు బౌల్స్లో వేసుకుంటున్నాను. ఒక దాంట్లో ఏమో చాక్లెట్ మెల్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను. ఇంకొక దాంట్లో ఏమో మనం స్ట్రాబెర్రీ జామ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను. రెండు చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. సో ఇవి రెండు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక ముప్పై నిమిషాల పాటు పెట్టేసుకోవాలి. చల్లగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది కదా. చూడండి, ముప్పై నిమిషాల తర్వాత మనకు మంచిగా సెట్ అయిపోయి ఉంటుంది మన చీజ్ కేక్ అన్నది. ట్రస్ట్ మీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. బయట ఆ ప్రిజర్వేటివ్స్, కలర్స్ వేసిన చీజ్ కేక్ కొనే బదులు ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసి పిల్లలకి పెడితే బాగుంటుంది కదా. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది. నాకైతే పర్సనల్గా చాక్లెట్ చీజ్ కేక్ చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక సపోర్ట్ ఇవ్వండి. Thank you so much. Bye bye.